అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to అందమైన కుటుంబం. నేను ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. సగ్గుబియ్యం, సేమియా, బెల్లం కలిపి చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిలుస్తారు. ఈ ఆంధ్ర సైడ్ అయితే పాయసం అంటారు, మా సైడ్ సేమియా అంటాం మేము. సేమియా అంటే కొన్ని జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి మాకు. చిన్నప్పుడు మా బర్త్డేలకు మాత్రమే సేమియా చేసేది మా మమ్మీ, అది బాగా గుర్తు. పొద్దున్నే లేచి తలస్నానం చేయగానే అందరం ఒకరికొకరం, ఎవరి బర్త్డే అయినా అక్కదైనా అన్నయ్యదైనా నాదైనా కానీ మమ్మీ చేసేది సేమియా. పొద్దున్నే లేచి తలస్నానం చేయగానే అందరూ ఒక్కొక్క స్పూన్ సేమియా తినిపించేవాళ్ళు. ఆ మెమరీస్ గుర్తొస్తుంటే చాలా ఆనందం వేస్తుంది నాకైతే. రేపు బర్త్డే అంటే ముందు రోజు నుంటే రేపు మమ్మీ సేమియా చేస్తుందని సంతోషపడేవాళ్ళం. అంత ఇష్టం సేమియా అంటే. ఎందుకు అంత ఇష్టం అంటే మమ్మీ ఆవు పాలతో సేమియా చేసేది. అవి పొద్దున్నే ఎవరమో ఒకరు ధనికోటోళ్ళని ఉండేవాళ్ళు, కమ్మోళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవు పాలు తీసుకొచ్చి చేసేది. చాలా టేస్టీగా ఉండేది. నేనైతే ఆ సేమియా తినేదాన్ని కాదు, ఆ పాలన్నీ పై పై తాగేదాన్ని. నాకు ఇప్పుడు ఈ సేమియా చూస్తుంటే అదే గుర్తొస్తుంది. మీ బర్త్డేలకి మీ అమ్మ ఏం చేసి పెట్టేదో కామెంట్ చేసి చెప్పండి. మా బర్త్డేలకైతే ఖచ్చితంగా సేమియా చేసేది. ఇప్పటికీ మా పిల్లల బర్త్డే అయినా కూడా నేను సేమియా చేస్తాను. దాంతోపాటు గులాబ్ జామ్ కానీ ఏదో ఒక sweet చేస్తాను. కానీ నేను కూడా మా మమ్మీ లాగానే ఇలానే చేస్తాను బర్త్డేలకి. చూడండి, నేను అక్కడ సేమియా ప్రిపేర్ చేస్తుంటే స్కూల్కి వెళ్ళొచ్చి స్నానాలు చేసి వాళ్ళు ఆట ఆడుతున్నారు. ఈ ఆటను ఏమంటారో కొంచెం మీకు తెలుసుంటే చెప్పండి. మీ టైంలో ఇది ఈ ఆట ఉండేదా చెప్పండి. ఇది రెడ్ హ్యాండ్స్ అంటండి. హ్యాండ్స్ ఎర్రగా అయ్యేదాకా కొట్టుకోవడం అంట. నాకైతే తెలియదు, నేను ఫస్ట్ టైం చూసాను. నేను అక్కడ ఏంటి సౌండ్లు అని ఇటు వచ్చి చూసేసరికి ఇద్దరు చేతులు రెడ్గా అయ్యి ఉన్నాయి. ఏంటమ్మా ఇవి అంటే రెడ్ హ్యాండ్స్ అమ్మా అని చెప్తున్నారు అప్పుడు మా అబ్బాయి. మీరు ఎప్పుడన్నా ఆడారా? మీ ఇంట్లో పిల్లలే ఆడతారా ఇలా? కామెంట్ చేసి చెప్పండి. మా పిల్లలు ఆడిన ఆట, నేను చేసిన పాయసం నచ్చిందా? నచ్చితే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.